నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఇప్పుడు జనరల్గా తీసేయండి అని అంటూ నందమూరి బాలకృష్ణ గారు జూనియర్ ఎన్టీఆర్ని ఉద్దేశించి ఎన్టీఆర్ ఘాట్ దగ్గర కొన్ని వ్యాఖ్యలు చేశారు. అదే ఇన్సిడెంట్ని చాలామంది ట్రోల్స్ చేస్తూ జూనియర్ ఎన్టీఆర్ వర్సెస్ బాలకృష్ణ అని, ఆర్ఎస్ టీడీపీ అని చాలా రకాలుగా చాలా నీచంగా ట్రోల్స్ అనేవి చేస్తున్నారు. సో దీని గురించి మాతో మనతో ఇప్పుడు చర్చించడానికి senior political analyst Chandu Srinivas గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు చూసుకుంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే జైలుకి వెళ్ళారో అప్పటి నుంచి అసలు ఏ ఇన్సిడెంట్కి కూడా అసలు ఎక్కడికి వెళ్ళడం కానీ జూనియర్ ఎన్టీఆర్ చేయలేదు. ట్వీట్స్ కూడా అసలు ఎక్కడా మెన్షన్ కూడా చేయలేదు, దీని గురించి స్పందించడం కానీ ఏం ఏ రకాలుగా చేయలేదు. అప్పటి నుంచి జూనియర్ ఎన్టీఆర్ గారిని చాలా రకాలుగా ట్రోల్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా చూసుకుంటే రీసెంట్గా ఎన్టీఆర్ ఘాట్ దగ్గర జరిగిన ఇష్యూ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు ఆ వీడియో. సో అసలు ఎందుకు మనవడు పక్కన ఉండకూడదా? మా అంటే మనవడు తాతగారు కదా, అసలు ఆ ఫోటో అనేది ఉండకూడదా?
ఎందుకు ఉండకూడదండి?
మరి ఎందుకు తీసేయమని చెప్పడం?
ఇప్పుడు అసలు యాక్చువల్గా చూసుకుంటే సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళనే ఒక మంచి ఆశయంతో ఆంధ్రుల ఆత్మాభిమానం కోసం ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టాడు. పెట్టి సక్సెస్ అయ్యాడు. కిలో రెండు రూపాయల బియ్యం కావచ్చు, మహిళలకి ఆస్తిలో హక్కు కావచ్చు, పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు కావచ్చు. ఈ రోజున అంత ఆదర్శవంతమైన వ్యక్తి ఎవరుంటారు చెప్పండి?
అవును,
Non controversial person. ఆ తర్వాత క్రమంలో ఎందుకు ఎన్టీఆర్ వర్ధంతిని నిన్న జరిగిన పద్దెనిమిది తారీఖు అనేక ప్రాంతాల్లో, not only Telugu రాష్ట్రాలే కాకుండా పక్కనున్న మిగతా రాష్ట్రాల్లో కూడా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కానీ ఆయన వర్ధంతిని గుర్తు చేసుకున్నారు.
అవును,
ఓకే, ఇది కాకుండా విదేశాల్లో కూడా చేసుకున్నారు. ముప్పై ఏడు సంవత్సరాల నుంచి దాదాపుగా ట్రస్ట్ ద్వారా బసవతారకం ట్రస్ట్ కావచ్చు, ఎన్టీఆర్ ట్రస్ట్ కావచ్చు, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా అనేక మంది పేదవాళ్ళకి కల్పిస్తున్నారు. అది అందరూ అప్రిషియేట్ చేయాల్సిన విషయం. అటువంటిది ఎన్టీ రామారావు గారి వర్ధంతి రోజున ఈ పరిణామాలు ఏంటి, దేనికి దారితీస్తుంది అంటే ఈ కుటుంబంలో కలహాలు ఉన్నాయనే కదా సమాజానికి తెలిసింది.
అవును,
ఆయన ఫ్లెక్సీలు పెట్టుకోవడం తప్పు ఎక్కడైద్ది? అసలు యాక్చువల్గా చూసుకుంటే ఎన్టీ రామారావు గారి ఇప్పుడు మన రాముడు కృష్ణుడు ఎలా ఉంటాడో తెలియదు మేడం, దేవుడు ఎలా ఉంటాడో మనకు తెలుసా?
లేదు.
ఆహా, రాముడు ఇలా ఉంటాడని చెప్పి మనం ఫోటోలో చూసుకుంటాం, చిన్నప్పుడు సినిమాలు లవకుశులు ఇవన్నీ చూస్తే, అట్లా మాయబజార్ ఇట్లాంటి చూసుకుంటే కృష్ణుడు ఎలా ఉన్నాడంటే ఎన్టీ రామారావు గారు అనుకుంటాం.
అవును,
అటువంటి మహోన్నతమైన పాత్రలు చేసిన ఆ వ్యక్తికి మీరు ఇచ్చే గౌరవం ఇదేనా? అది బాలకృష్ణ అయినా ఇటు జూనియర్ ఎన్టీఆర్ అయినా కుటుంబ సభ్యుల్ని మనం అడగాలి. యాజ్ ఏ లామెన్గా ప్రజలు అడుగుతున్నారు, ఇదేనా గౌరవం మీకు ఇచ్చేది? వర్ధంతి సందర్భంగా ఎవరి అభిమానం వాళ్ళకు ఉంటుంది.
అవును,
ఫ్లెక్సీలు పెట్టుకోవచ్చు, ఫ్లెక్సీలు పీకేసేయమని చెప్పి అనటానికి బాలకృష్ణకి ఎలా హక్కు ఉంది? అదే సమయంలో ఫ్లెక్సీలు పక్కన పడేస్తే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు వచ్చి తీసుకొచ్చి ఫలాభిషేకం చేశారు.
అవును,
అసలు మీరు చూసుకుంటే అంతమంది కుమారులు, అంతమంది కుమార్తెలు ఉన్నారు. ఎన్టీ రామారావు పది మంది పైన సంతానం ఉన్నారనుకోండి. వాళ్ళలో ఎన్టీ రామారావు లాంటి రూపం ఎవరికి వచ్చిందంటారు? ఒక జూనియర్ ఎన్టీఆర్గా ఉంది.
అవును,
ఆహభావాలు కావచ్చు అన్నీ కూడా జూనియర్ ఎన్టీఆర్లో ఉంటుంది. అతన్ని మొదటి నుంచి కూడా చిన్న చూపు చూశారు ఈ కుటుంబం.
ఎందుకంటారు?
మొదటి నుంచి కూడా అది ఎందుకు తెలియదు, మొదటి నుంచి కూడా చేశారు. అది మెయిన్ మొదటి భార్య సంతానం కళ్యాణ్ రామ్ గారు, తర్వాత రెండవ భార్యకి జూనియర్ ఎన్టీఆర్ అనే ఇది మొదటి నుంచి వాళ్ళకు ఉంది.
ఓకే.
కానీ ఎప్పుడు కూడా వాళ్ళ అమ్మగారిని జాగ్రత్త చూసుకుంటూ వచ్చాడు. అనేక అవమానాలు పొందినా కానీ చాలా ఓర్పుగా ఉన్నాడు అతను. అదే విషయంలో మొదట్లో కొద్దిగా మనస్పర్ధలున్న హరికృష్ణ గారు, నందమూరి హరికృష్ణ గారి దగ్గర తీసుకొని వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరిని కలిపాడు. ఎవరిని? కళ్యాణ్ రామని వీళ్ళిద్దరిని. ఆయన హరికృష్ణ గారు యాక్సిడెంట్ చనిపోయాడు. తర్వాత హరికృష్ణ గారు పెద్ద కుమారుడు ఒక ఆయన కూడా చనిపోయాడు. ఆ సమయం నుంచి వీళ్ళిద్దరూ అన్యోన్య ఇది స్నేహ అన్నదమ్ముల బంధం కళ్యాణ్ రామ్ది జూనియర్ ఎన్టీఆర్ ఒకటే అయిపోయింది, ఒకటే వేవ్ లెంత్. మీరన్నట్టు వాళ్ళు ఎందుకు రాజమండ్రిలో సెంట్రల్ జైల్లో ఉంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో ట్వీట్ చేయలేదు, మద్దతు తెలియజేయలేదంటే అది వాళ్ళ ఇష్టం. చేయకపోయినంత మాత్రాన్ని అతను తిడితే ఏమైనా వస్తుందా? ఇప్పుడు నేను ఫ్లెక్సీలు పీకేస్తే ఏమైనా వచ్చిద్దా? ఇక్కడ ఏంటంటే ఆయన ఒక మంచి ఆలోచనతో వచ్చిన ఆ వ్యక్తికి మీరు ఫ్యామిలీలో ఏమైనా డిస్ట్రిబ్యూషన్ డిస్టర్బెన్స్ ఉంటే మీరు కూర్చొని మాట్లాడుకోండి. ఎందుకు ఇట్లా జరుగుతుందంటే ఈయన హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ గారు సినిమా నటుడు. అదే సమయంలో అతను సినిమా నటుడే, రాజకీయాల్లో ఒకప్పుడు వచ్చాడు, ఇప్పుడు రాజకీయాలు వద్దనుకుని సినిమాలు చేసుకుంటున్నాడు.
అవును,
మీకెంత హక్కు ఉందో మనవడుగా ఆయనకి అంతే హక్కు ఉంటుంది.
ఉంటుంది.
ఇది కాదని చెప్పేసి ఫ్లెక్సీలు తీసేయటం తీసేయటం ఎటువంటి సంస్కారం? దీన్ని సాక్షి లాంటి పత్రికలు, అధికార పార్టీ పక్ష పత్రికలు ఆఫ్ పేజ్ వేసి ఫ్లెక్సీలు పీకేశారు అని చెప్పి ఇళ్ళద్దరి మధ్య ఆఘాతం కల్పించడానికి అవతల చూస్తారు కదా.
అవును.
ఇప్పుడు కొడాలి లాంటి వాళ్ళు లాంటి వాళ్ళు స్పందించడం ఇవన్నీ ఎటు అంటే ఒక రకంగా వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు. వీళ్ళకి అర్థం కావట్లా. వీళ్ళ ఫ్యామిలీలో ఏ పార్టీలో మీరు ఉండొచ్చు, సినిమాలో ఉండొచ్చు, ఒకటిగా ఉండాలి.
అవును, ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో కొడాలి నానిగా స్పందించారన్నారు కదా, లైక్ వంద మంది చంద్రబాబు నాయుడులే ఉండొచ్చు, వంద మంది బాలకృష్ణలే ఉండొచ్చు, కానీ జూనియర్ ఎన్టీఆర్ని బీట్ చేయలేరు అని. మరికొంతమంది ఏంటి అంటే ఇలా వెన్నుపోటు పొడిచిన వాళ్ళని జూనియర్ ఎన్టీఆర్గా సపోర్ట్ చెయ్యరు అని కొంతమంది అంటున్నారు. ఈ రెండు వ్యాఖ్యలు కరెక్టే అంటారా?
అంటే ఇక్కడ ఎవరు వ్యాఖ్యలు ఏంటనేది వాళ్ళ ఆంతరింగం, వాళ్ళ వ్యక్తిగత ఇది. ఇప్పుడు ఆయన వైసీపీలో ఉన్నాడు కాబట్టి ఎట్టి పరిస్థితులు చంద్రబాబు నాయుడు నుంచి మొదటి నుంచి ఆయన దుర్భాషలు ఆడుతున్నాడు కాబట్టి అదే స్టాండ్ మీద ఉంటాడు. అదే విషయంలో జూనియర్ ఎన్టీఆర్ పట్ల వ్యవహరించిన తీరు సరికాదు అనే ధోరణిలో ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన మాట్లాడి ఉండొచ్చు. అదే సమయంలో ఇటు అభిమానులు వాళ్ళు నొప్పి బాధపడి ఉండొచ్చు. ఇక్కడ టీడీపీ అభిమానులు కూడా ఆయన విమర్శించి ఉండొచ్చు. ఇక్కడ దానికి కారణం ఏంటంటే అసలు రాజకీయంగా జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యక్తిని ఎదగనీయట్లే అక్కడ.
అవును.
ఇప్పుడు టీడీపీ పార్టీలో అసలు ఆ గట్స్ ఉన్న నాయకుడు ఎవరు? జూనియర్ ఎన్టీఆర్ లాగా సరే
అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారా?
ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు కొంత దూరం కొంత ఇక్కడ నేను రాజకీయాలు ప్రస్తుతం రాని సినిమాలు తీసుకుంటున్నాడు. అసలు ఏ రోజుకైనా ఒక టెన్ ఇయర్స్ తర్వాత అయినా అసలు టీడీపీ పార్టీ లీడ్ చేసేది జూనియర్ ఎన్టీఆర్. ఎందుకంటే ఆ లక్షణాలు ఆయనకు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు టీడీపీ కనుక అతనికి సమాన ప్రాధాన్యత ఇచ్చి ఇంపార్టెన్స్ ఇస్తే లోకేష్ పాత్ర ఇవ్వాలా? లోకేష్ పాత్ర ఇవ్వటానికి బాలకృష్ణ గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని ఒప్పుకుంటారా?
ఒప్పుకోరు.
ఒప్పుకోరు. అక్కడ రాజకీయంగా ఆయన ఎదగనీయట్లేదు. ఒక రకంగా వ్యక్తిగతంగా ఫ్యామిలీ పరంగా కూడా అతను ఒంటరివాడిగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
ఈ క్రమంలో వాళ్ళ మధ్య విభేదాలు వచ్చినాయి. అది కుటుంబం పెద్దగా ఉండి అందరూ కూర్చొని సామరస్యంగా చేసుకోవాల్సింది పోయి వాడేవిడి ఫ్లెక్సీలు ఫ్లెక్సీలు పీక్ పారేయండి అని అలా అనటం బాలకృష్ణ గారిది తప్పే. అదే సమయంలో వీళ్ళు ఫలాభిషేకం చేసి మళ్ళీ ఇల్లు బాలకృష్ణ గారు తిట్టడం అది తప్పే. ఎందుకంటే మీరు కుటుంబం అన్నప్పుడు మీరు అన్నట్టు మళ్ళీ ఇంకొకసారి అండి, సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళని ఒక మంచి ఆలోచనతో ఆయన ముందుకు వచ్చాడు.
అవును.
ఆ తర్వాత అటువంటి నాయకుడు ఎవరున్నారు?
అవును.
తర్వాత సినిమా నుంచి వచ్చి చిరంజీవి గారు వచ్చారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో ఉన్నాడు.
హ్మ్.
మీరు రాజకీయాలు రాజకీయాల్లో చేయాలి కానీ ఇట్లా మీరు ఫ్యామిలీ మధ్య ప్రపంచం మొత్తం తెలిసేటట్టు మీరు మీరు కొట్టుకుంటే ఎదుటి వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది.
హ్మ్.
అదే అధికార పార్టీ క్యాచ్ చేసుకోబట్టి ఈ రోజున ఫ్లెక్సీలన్నీ చిన్న చిన్న ఫోటోలు, పెద్ద పెద్ద హోర్డింగ్లు మొత్తం కలిపి ఒక హాఫ్ పేజ్ ఆర్టికల్ సాక్షిలో వేశారు.
అవును.
అవతలకు అవకాశం ఇచ్చినట్టే కదా. వీళ్ళ మధ్య సఖ్యత లేదు. చంద్రబాబు నాయుడు మళ్ళీ ఎన్టీ రామారావు మోసం చేసిన చంద్రబాబు నాయుడే, చంద్రబాబు నాయుడు మామూలు కాదని లక్ష్మీపార్వతి బయటకు వస్తుంది.
హ్మ్.
మరి చంద్రబాబు నాయుడు ద్రోహి అని చెప్పేసి కొడాలి నాని బయటకు వస్తాడు. చంద్రబాబు ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఇబ్బందే కదా. ఇప్పుడు ఆపదలో ఆపన్న హస్తం ఇచ్చి ఇక్కడ పవన్ కళ్యాణ్ వల్ల ఈ పార్టీ మనగలుగుతుంది. ఇప్పుడు టీడీపీ ఇద్దరు కలిసి వెళ్తున్నారు.
అవును.
ఈ సమయంలో మళ్ళీ అనవసరంగా ఈ డిస్టర్బెన్స్ ఎందుకు?
హ్మ్.
ఎదుటి వాళ్ళకి అవకాశం ఇటే కదా. ఇలా ఇవ్వకుండా ఇద్దరు సామరస్యంగా ఉంటే వాళ్ళ కుటుంబానికి మంచిది, ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
హ్మ్.
ఈ మంచి పద్ధతి కాదు.
అవును.
ఒకే కుటుంబం కదా.
అవును.
ఇప్పుడు బాలకృష్ణ గారికి ఎంత ఎక్కువ ఉందో, చంద్రబాబు నాయుడు గారికి ఎక్కువ ఉందో, అంతకంటే ఎక్కువ మనవడుగా ఆయనకుంటుంది.
అవును. అవును.
అంతే కదండి.
అవును సార్.
ఆయన దేవుడిగా చూసుకుంటాడు. ఆయన ఆయన భావాలు, ఆయన ఆహాభావాలు అన్నీ పుణికిపుచ్చుకుంది జూనియర్ ఎన్టీఆర్.
హ్మ్. అవును.
కాబట్టి ఇటువంటి వాతావరణం మంచిది కాదు. అవతల వాళ్ళకి మనం అవకాశం ఇచ్చినట్టుగా ఉంటుంది అనమాట.
ఇచ్చినట్టు ఉంటుంది. Yeah sir, thank you sir.
Thank you.